దశరథ జ్యోత్స్న దగ్గరికి వచ్చి నువ్వు కంపెనీకి వెళ్ళినప్పటి నుండి కంపెనీకి నష్టాలు తప్ప లాభాలు ఏమీ కనిపించటం లేదు జ్యోత్స్న, అందుకే నువ్వు ఆ పోస్ట్ నుండి తప్పించుకుంటే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవును జ్యోత్స్న, ఎందుకంటే నువ్వు వెళ్ళినప్పటి నుండి ఆ కంపెనీకి అన్ని నష్టాలే కలుగుతున్నాయి. అలాగే బోర్డు మెంబర్స్ కూడా వాళ్ళ షేర్స్ని వాళ్ళు తీసేసుకొని వాళ్ళు అమ్మేసుకుంటున్నారు. అలాంటప్పుడు నువ్వు అక్కడ ఉండినా సరే వేస్ట్ అనిపిస్తుంది నాకు. లాభాలు రావాలి అంటే మరొక వ్యక్తి ఎవరైనా అందులోకి వెళ్ళాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం జ్యోత్స్న వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం అదేంట్రా నువ్వు ఒక్కడవే ఆ నిర్ణయం తీసుకుంటే ఎలా చెప్పు, మీ నాన్నగారిని అడగాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ కూడా అవును నాకు అదే నిజం అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏంటి ఈయన కూడా వాడికే మద్దతు చెప్తున్నారు, సరే సుమిత్ర మీద ట్రయల్ వేద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ అవును అసలు ఇంట్లో విషయాలన్నింటినీ మీరిద్దరే మగవాళ్ళే తీసుకుంటారు, ఆడవాళ్ళకి కూడా కాస్త ప్రయత్నం చేయాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దశరథ అయితే ఏంటి సుమిత్రను అడగమంటున్నారా పిన్ని, సరే అయితే సుమిత్రను కూడా అడుగుదామని చెప్పేసి అయితే అంటూ సుమిత్రను అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర అయితే మీలో ఒక భాగంగా చేసుకొని నన్ను కూడా ఆ నిర్ణయం అడగటం నాకు చాలా నచ్చింది, అందుకే నేను జ్యోత్స్నకు ఏది మంచిదో అదే చెయ్యాలి అనుకుంటున్నాను, నా కూతురికి నేను ఏది మంచిదో అది చెయ్యలేనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అమ్మ నాకే మద్దతుగా కరెక్ట్గా చెప్తుంది అని చెప్పేసి అయితే సంతోషంగా వాళ్ళ అమ్మ వైపు అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం చూసావా దీప, పారు ఎలా తన ఆన్సర్ రావాలనుకుందో అలాగే సుమిత్ర అత్త దగ్గరికి తీసుకొని వెళ్ళింది, ఇప్పుడు సుమిత్ర అత్త ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర నా కూతురుని నేను పెళ్లి కూతురుగా చూడాలి అనుకుంటున్నాను తప్ప ఇలా చూడాలి అనుకోవటం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న పారిజాతం వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు.